ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని వాలంటీర్ల కేసు వెంటాడుతోంది. విపక్షంలో ఉండగా ఆయన చేసిన కామెంట్స్ తాలూకా ప్రభావం ఇప్పటికీ కనిపిస్తోంది. 2023లో ఏలూరులో జరిగినటువంటి వారాహి సభలో వాలంటీర్లను ఉద్దేశించి ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అంటూ ఆయన ఆరోపించారు. దాదాపు 30,000 మంది పైబడినటువంటి మహిళల్ని, బాలికల్ని అపహరించారు. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాలు తనకు సమాచారం ఇచ్చాయి అంటూ అప్పట్లో పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అంతటితో సరిపెడితే సమస్య లేదు. కానీ ఆయన ఒక అడుగు ముందుకేసి వాలంటీర్ల సహాయంతోనే ఈ ఉమెన్ ట్రాఫికింగ్ అంతా నడుస్తుంది అనేటువంటి రీతిలో వ్యాఖ్యానించారు. దీని మీద కొందరు వాలంటీర్లు ఆయన మీద ఫిర్యాదు చేశారు. దాంతో 2023 నవంబర్లో గుంటూరులో ఆయన మీద కేసు నమోదైంది. ఆ కేసు విచారణ దశలో ఉంది. ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు అన్నీ అందుబాటులో ఉండడంతో ఆయన చిక్కుల్లో పడినట్టుగా కనిపించింది. కానీ 2024 సాధారణ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అప్పట్లో విపక్ష నేతగా ఉండగా చేసినటువంటి కామెంట్స్ మీద నమోదైనటువంటి కేసుని తొలగించుకునే ప్రయత్నం చేశారు. 2023 నవంబర్లో నమోదైనటువంటి కేసు మీద 2024 నవంబర్లో ఆ కేసును ఉపసంహరిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని గుంటూరు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే పవన్ కళ్యాణ్ మీద దాఖలైనటువంటి కేసు ఉపసంహరణ మీద పలు అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఆయన కేసు ఉపసంహరణ చేసుకోవడానికి వీలు లేదు అంటూ కొందరు హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. ప్రస్తుతం ఈ వ్యవహారం హైకోర్టులో సాగుతుంది. వాస్తవానికి హైకోర్టుకి అప్పీల్ చేయకపోతే గుంటూరు కోర్టులో ఆయన మీద ఉన్నటువంటి కేసు ఉపసంహరించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఈపాటికే కేసు ఉపసంహరణ అయిపోయి ఉండేది. కానీ హైకోర్టులో వేసినటువంటి రిట్ పిటిషన్ కారణంగా ఈ కేసు ఇంకా కొనసాగుతోంది. అయితే హైకోర్టు నుంచి ఆ పిటిషన్ విచారణని విజయవాడలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల కోర్టుకి మార్చాలి అంటూ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోరున్నారు. దాని మీద ఇప్పుడు ఏపీ హైకోర్టు అనేక అనుమానాలు వ్యక్తం చేసింది. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షుడి హోదాలో విపక్షంలో ఉండగా 2023లో ఈ కామెంట్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధి అయినప్పటికీ ఆయన మీద కేసు కానీ ఆయన చేసిన కామెంట్స్ కానీ అన్నీ విపక్షంలో ఉండగా చేసినవి కాబట్టి అప్పటికి ఆయన ప్రజాప్రతినిధి కాదు కాబట్టి ఇప్పుడు ఈ కేసుని ప్రజాప్రతినిధుల కోర్టుకి మార్చొచ్చా అన్నది ఏపీ హైకోర్టుకు వచ్చినటువంటి అనుమానం. దీని మీద వివరణ ఇవ్వాలంటూ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని కోరుతూ ఈ కేసు విచారణని వాయిదా వేశారు. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. పవన్ కళ్యాణ్ యథాలాపకంగా చేశారా, ఉద్దేశపూర్వకంగా చేశారా, వాలంటీర్ల పరువు నష్టం కలిగించే రీతిలో ఆయన కావాలనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? ఏం చేసినప్పటికి కూడా వాలంటీర్ల సహాయంతో ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతోంది అనేటువంటి రీతిలో చేసినటువంటి వ్యాఖ్యల పర్యవసానం ఇప్పుడు ఆయన మెడకి చుట్టుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఏపీ హైకోర్టు నిజంగానే ఆయన కేసుని విజయవాడలోని ప్రజాప్రతినిధుల కోర్టుకి మార్చేందుకు అంగీకరిస్తుందా? ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ చేసి ఆయన మీద పెట్టినటువంటి కేసును ఉపసంహరించుకోవడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా నిర్ణయం వస్తుందా? మరి ఏం జరిగినప్పటికి కూడా ప్రస్తుతం మాత్రం 2023లో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించినటువంటి కేసు మాత్రం కొనసాగుతున్నటువంటి తీరు ఆసక్తికర వ్యవహారం. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో వివాదంలో ఇరుక్కున్నటువంటి తీరు సుస్పష్టం.